శ్రోతలకు నమస్కారం. నా పేరు Sujana. Welcome back to S S Telugu audio నవలలు. మన శ్రోతలందరికీ ఒక చిన్న సూచన. మన ఛానల్లో ఫుల్ నవల్స్ చాలా ఉన్నాయండి, కానీ అవన్నీ ప్లేలిస్ట్లో ఉండి ఎవరికి సరిగ్గా కనిపించట్లేదు. డిస్క్రిప్షన్లో మీరు పూర్తి ఆడియో నవలలు అన్న లింక్ని ఓపెన్ చేస్తే మీకు ఇప్పటి వరకు నేను చదివిన అన్ని నవల్స్ తాలూకా ఫుల్ నవల్స్ అన్నీ అందుట్లో అవైలబుల్ ఉంటాయి. లేదు మేము ఎపిసోడ్స్లా వింటామనుకుంటే అలాగే పూర్తి ఆడియో నవలల ఎపిసోడ్స్ అని మళ్ళీ విడిగి ఇంకొక ప్లేలిస్ట్ ఉంది, అదైనా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక నవలలోకి వెళ్ళిపోదామా? ఈరోజు నేను చదివి వినిపించబోయే నవల కలహంస, మాదిరెడ్డి సులోచన గారు రచించారు. రారా స్వామి రారా. రాజేంద్ర నిద్రమత్తు వదిలిపోయింది. అది కల కాదని శిల్ప అభ్యాసం చేస్తుందని అర్థమైంది. ఈసారి పాటకు బదులు మంజీరాల ధ్వని మధుర మంజులంగా లయబద్ధంగా వినిపించింది. స్వామి రారా నువ్వు రారా. చైత్రమాసపు ఉక్క భరించలేక రాత్రంతా అటు ఇటూ దొర్లాడు. తెల్లవారుజామున వీచే పిల్లగాలులు అతణ్ణి జోకొట్టి వెళ్ళాయి. ఆ కలత నిద్రలో ఎన్నో మధుర స్వప్నాలు కల చెదరకుండా ఊపే మంజీరాల ధ్వని తారాస్థాయిని అందుకుంది. లేచి ఒళ్ళు విరుచుకుని బయటకు చూశాడు. కిటికీకి ఇరుపక్కలా ఉన్న సన్నజాజి గులాబీ మొక్కలు ఉల్లాసంగా ఊగాయి. విచ్చుకున్న పూలు అతణ్ణి పరిహసించినట్టు అనిపించింది. ఒక్కసారి బద్ధకాన్ని దులిపేస్తున్నట్టు లేచాడు. వరండాలోకొచ్చేసరికి మేడ మీద కూర్చుని గజ్జెలు విప్పుకునే ప్రయత్నంలో ఉంది శిల్ప. ఎదురుగదిలో వాయిద్యాలు సర్దుకుంటున్నట్టు శబ్దం వచ్చింది. వంగి కూర్చుని ఆమె విప్పలేని ముడి చటుక్కుని విప్పాడు. ఇద్దరూ ఒకేసారి తలెత్తడంతో తలలు ఢీకొన్నాయి. శిల్ప చిన్నగా నవ్వింది. సుప్రభాతం. ఈ పాటికి మీ హరిశ్చంద్ర గారికి మేలుకొలుపు పాడేవారు. ఇక్కడికెలా వచ్చారు అంది వెక్కిరింపుగా. స్వామీ రారా నువ్వు రారా అంటూ పిలిచాక రాకుండా ఉండగలనా? కళ్ళు చికిలించాడు. ఒక్క క్షణం రక్తం పొంగి ఆమె మొహంలోకొచ్చినట్టు ఫీల్ అయ్యాడు. పాపం స్వామి రారా అని నిన్నే పిలిచాను అంది ముఖం పక్కకు తిప్పుకొని. హరిశ్చంద్రగారిని పిలిచావా? ఏయ్ ఏమన్నావ్? కొడతానన్నట్టు ముందుకు రాబోయింది. అమ్మో భయం నటిస్తూ వరండా దిగి పెరట్లోకి పారిపోయాడు. బావి దగ్గర మొహం కడుక్కున్నాడు. అది మూడు పెద్ద పెద్ద పోర్షన్లున్న బిల్డింగ్. వెనకవైపు పోర్షన్లో రెండు గదులు. ఒకటి వంటగదిగా, రెండోది స్టోర్ రూమ్గా వాడతారు. మధ్య పోర్షన్ సగం డైనింగ్ హాలు మిగిలిపోగా మిగిలిన రెండు గదులు శిల్ప, ఆమె తల్లి గిరిజమ్మల బెడ్రూమ్లు. బయటవైపు మరో రెండు గదుల్లో ఒక గదిలో రాజేంద్ర నివాసం, రెండో గదిలో శిల్ప నృత్యాభ్యాసం. వరండాలో గుమస్తా శేషావతారం గారి పాతకాలం డెస్కు, జంబుకానా ఉంటాయి.
అతను ఇల్లును గురించి ఆలోచనలాపి బావిలో చేదవేసి ఒక బకెట్టు నీళ్లు తోడుకున్నాడు. బావిలో నీళ్లు అడుగు తేలుతున్నట్లున్నాయి. మొరం వచ్చింది. మొహం కడుక్కున్నాడు. అతని ఒళ్లంతా పన్నీరు చిలకరించినట్లయింది. తలెత్తాడు. దోసిల్తో అతనిపై నీళ్లు చల్లి పకపకా నవ్వింది శిల్ప. ఒక్క క్షణం మైమరిచి రెప్పవేయడమే మరిచిపోయాడు. చెదిరిన ముంగురులు, చేపపిల్లలా కదలాడే కళ్ళు, నుదుట స్వేద బిందువులతో అందానికి నిర్వచనం నేనే అన్నట్టుంది శిల్ప. చీరకుచ్చిళ్లు ఎత్తి దోపింది. ఆమె కాళ్ళు మంచిగంధం చెక్కల్లా కనిపిస్తున్నాయి. ఆమె అతణ్ణి, అతడి చూపులను అయోమయంగా చూసి మరుక్షణం కుచ్చిళ్లు జార్చివేసింది. నీకు బొత్తిగా భయం లేదు శిల్ప. నేను నీకు గురువును కదా, గౌరవం ఇవ్వాలని తెలీదా? గంభీరంగా అడిగాడు. గురువుగారు, ఆ గౌరవం ఎక్కడుందో చెప్పండి, బుట్టలతో ముంచుకొచ్చిస్తాను అంది అంతకంటే గంభీరంగా. బొత్తిగా భయభక్తుల్లేవు, కాలం మారిపోయింది, ఏం చేస్తాం అన్నాడు భుజం మీద తుండు తీసి ముఖం అందుకుంటూ. అటు హరిశ్చంద్రగారి శిష్యరికం, ఇటు భీమశంకరంగారి శిష్యరికం బాగానే చేస్తున్నారు అంది కోపంగా. పొద్దున్నే వాళ్ల పేర్లెందుకు? కాలం మారిందని భీమశంకరంగారి ఫకీలు అన్నందుకు అంది నాలుక బయటపెట్టి వెక్కిరిస్తూ. మీ అమ్మగారు ఇంట్లో లేరా? హరిశ్చంద్రగారు కబురు చేస్తే వెళ్లారు అంది. అతను మెల్లగా పోబోయాడు. రాజా, నాకు తెలియకడుగుతాను, ఇంట్లో నుండి దగ్గరదారుండగా చుట్టూ తిరిగి వెళతామేమిటి? నాకు తెలిసి చెబుతున్నాను విను. చెవుల్లో దుమ్ముంటే దులిపి మరీ విను. మీరు గొప్పవారు, మీ ఇంటి నిండా విలువైన సామాన్లున్నాయి, అందుకని చుట్టూ తిరిగిపోతాను, తెలిసిందా అని నవ్వేసి అతను వెళ్ళిపోయాడు. అమ్మాయిగారు, పళ్ళరసం. సకీనా బీబీ గ్లాసు నిండుగా రసం తీసుకునొచ్చింది. రసం గ్లాసు అందుకుని మరో గాజు గ్లాసు తీసుకుని ముందు గదిలోకొచ్చింది. రాజేంద్ర వ్యాయామం చేస్తున్నాడు. శిల్పను చూడగానే మంచం మీద లుంగీ కట్టుకుని నిల్చున్నాడు. టీ కాఫీలంటే పడవు, ఈ పళ్ళరసం కూడా పడదా? తన గ్లాసులోని రసం రెండు గుక్కలు తాగింది. పడదు, జలుబు చేస్తుంది అన్నాడు తల అడ్డంగా తిప్పి. జలుబు చేస్తే విక్స్ రాస్తాను గాని తీసుకో. ఆ తొందరలో మరిచిపోయి తను తాగిన గ్లాస్ ఇచ్చింది. అతను చిన్నగా నవ్వి తీసుకున్నాడు. తాగేశాడు. పళ్ళరసం తాగడం కూడా చేతకాదు, చేదు మందులా గడగడ తాగేశామేం? కోపంగా చూసింది. అతని మంచం చివర కూర్చుని తన గ్లాసులో రసం ఒక్కొక్క గుక్క తాగింది. అతను ఆమెను గమనించినట్టే షేవింగ్ సెట్టు తీసుకుని కిటికీలో పెట్టి అద్దం ముందు నిల్చున్నాడు. రాజా అన్నాడు సబ్బు గెడ్డానికి పట్టిస్తూ. నాకు కొన్ని సందేహాలున్నాయి, తీరుస్తావా? పాఠం చెప్పేటప్పుడు అడుగు, ఒక్కటి కాదు వంద సందేహాలున్నా తీరుస్తాను అన్నాడు గొంతు పైకెత్తి గీకివేస్తూ.
అప్పుడు హెడ్ మాస్టర్లా అమ్ముంటుంది. పాఠ్యేతర విషయాలు అడగనివ్వదు అంది కాస్త ముందుకు జరిగి. అడుగు అన్నాడు మషీన్కున్న నురగ గిన్నెలోకి విదిలిస్తూ. శిల్ప అతన్ని కుతూహలంగా చూసింది. సబ్బు నురగతో గమ్మత్తుగా ఉన్నాడు. మీకు నిజంగా టీ, కాఫీ, కూరలు, నెయ్యి, పెరుగు అలవాట్లేవా? అవి తాగి తింటే జబ్బు చేస్తుందా? నిజం, ఆకాశం భూదేవి మీదొట్టు అన్నాడు కొంటిగా నవ్వుతూ. ఆమె కోపంగా చూసింది. తల్లి, ఆశ్రిత కల్పవల్లి, పాహిమాం రక్షమాం అన్నాడు. ఆమె చటుక్కున లేచొచ్చి అతని భుజం పట్టి విసురుగా ఇటు తిప్పింది. ఇప్పుడు చెప్పు అన్నట్టు చూసింది. నాకు పడని వస్తువులు తిన్ను. హరిశ్చంద్ర గారింట్లో, భీమశంకర గారింట్లో మందు వేసి చేస్తారా? అక్కడన్నీ పడతాయేం? పళ్ళు పటపటా కొరుకుతూ అడిగింది. ఒక్క క్షణం నిరతుడైనట్టుండిపోయాడు. మరుక్షణమే నవ్వేశాడు. పరాయి వాళ్ళ దగ్గర నాకు అది పడదు, ఇది పడదు అని ఎలా చెబుతాం? ఎలా చెబుతాం? వెక్కిరించింది. వెళ్ళు వెళ్ళు, మీ అమ్మగారు వచ్చేశారు. నన్నేం జడిపించనక్కర్లేదు. మా అమ్మగారు నిర్మాత, అదే సినీ నిర్మాతను కలుసుకోవడానికి వెళ్ళింది. ఇప్పుడప్పుడే రాదు అంది రసమంతా తాగేస్తూ. ఓ మిస్ శిల్ప, సినిమా తార శిల్పశ్రీ అవుతుందన్నమాట. అప్పుడు నీ దగ్గర కార్యదర్శిగా నన్ను పెట్టుకుంటావా అన్నాడు చెంపలు గీకిన నురగ గిన్నెలో వేస్తూ. కాదు, గేటు దగ్గర కాపలాగా పెట్టుకుంటా వెక్కిరింతగాని అతని తల దగ్గరున్న పుస్తకం తీసింది. అందులో నుండి తెల్లని కాగితం జారిపడింది. అది విప్పింది. ఎవరవే నీవెవరవే, శిలగా మారిన గుండెల్లోన మీటావు మధుర తరంగాల వీణ. అతను ఇటు తిరగడంతో చటుక్కున ఆ కాగితం తన జాకెట్లో దాచేసింది. అవును, ఏడు గంటలకు రేడియో అమ్మ సుప్రభాతం పాడితేగాని లేచిరాని దానవు ఈరోజు త్వరగా లేచావే అన్నాడు చేతిలో షేవింగ్ లోషన్ వేసుకుని రుద్దుకుంటూ. సుప్రభాతం ఆరు గంటలకే పెడతారు రేడియో వాళ్ళు. అవును, ఆదివారం కార్యక్రమం గుర్తులేదా మీకు? ఎందుకు గుర్తులేదు? అమ్మ లేపగా లేపగా లేచి పలహారం చేసి మీ వేలతో కబుర్లు చెప్పి. శిల్ప కోపంగా వచ్చి అతని నోరు మూసింది. అతనికి విద్యుద్ఘాతం తగిలినట్లు అనిపించింది. శిల్ప స్నేహితురాళ్లు ఒకరినొకరు అది కాదు వే, పోవాలవే అంటూ మాట్లాడతారు. రాజేంద్ర ఎప్పుడూ వే అంటూ ఎగతాళి చేస్తాడు. ధర్మరాజు మెమోరియల్ హైస్కూల్లో నా ప్రోగ్రాం ఉంది, ఆ సంగతి తెలుసా? ఓ అవును కదూ, బాగా గుర్తు చేశావు. మా భీమశంకరం గారు ఉపన్యాసం రాసిపెట్టమన్నారు, మర్చిపోయాను. మరిచిపోవడంటూ జరిగితే నా పనులు మరిచిపోతావు. భీమశంకరం, హరిశ్చంద్ర గారి పనులు మరిచిపోతావా? పాతకాలపు మొగుళ్ళు వాళ్ళు. ఆమె మొహంలోని అసహ్యం, కళ్లలోని రోషం చూసి తనను తాను మరిచిపోయాడు.
శిల్ప, నువ్వు రోషంగా మాట్లాడితే ఏం చేయలేను. కొన్నిసార్లు మరిచిపోయినట్టు నటించాలి. జాలిగా చూశాడు. ఆమె అర్థం కానట్టు చూసింది. ఎందుకు? అంత అమాయకంగా అడిగితే నేను జవాబు చెప్పలేను. శిల్ప! బయట నుండి తల్లి పిలుపు వినిపించింది. శిల్ప బయటకొచ్చింది. శేషావతారం తన డెస్కు దులుపుతున్నాడు. గిరిజమ్మ, ఆ వెనక హరిశ్చంద్ర, భీమశంకరం వచ్చారు. ఇంజను ఆ వెనక డబ్బాల్లా. వాకిట్లో భీమశంకరం జీపు నిలబడుంది. ఆహ్లాదంగా ఉంది గిరిజమ్మ ముఖం. కూతురు రాజేంద్ర గదిలో నుండి రావడం చూసింది. ఆమె బొమ్మలు ముడిపడ్డాయి. తీక్షణంగా చూసింది. ఏమైనా అనాలన్నా వెంట పెద్ద మనుషులున్నారు. రండి, డ్రాయింగ్ రూంలో కూర్చుందాం. గిరిజమ్మ శాలువా తీసి స్టూలు మీద గిరాటేసింది. అంత ఒక్కలో శాలువా ఎందుకో అర్థం కాలేదు శిల్పకు. మీ డ్రాయింగ్ రూంలో గాలి ఆడదు కానీ ఇక్కడే కూర్చుందాం అన్నాడు హరిశ్చంద్ర. రాజా! గిరిజమ్మ పిలిచింది. గదిలో నుండి హడావిడిగా వచ్చిన రాజేంద్ర వారికి నమస్కరించి మడత కుర్చీలు తెచ్చివేశాడు. ఆదివారం సాయంత్రం అమ్మాయి ప్రోగ్రాం చూడ్డానికి ఆ నిర్మాత వస్తాడంటారా హరిశ్చంద్ర గారు? కూర్చోగానే గిరిజమ్మ అడిగింది. రాడు, కానీ నేను తీసుకొస్తాను. ఇంటికి వెళ్ళాలి. ఎసిడిటీ వల్ల తెల్లవారకు మునిపే ఏదో తినే అలవాటు అన్నాడు హరిశ్చంద్ర. తిండిక్కడలేదా? సకీనా, అందరికీ ఉప్మా కాఫీ పట్రా ఆజ్ఞాపించి ఇష్టాగోష్ఠిలో మునిగిపోయారు. ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకే బయలుదేరాడు రాజేంద్ర. తలారబెట్టుకుంటూ వచ్చింది శిల్ప. ఎక్కడికి? ఎందు బోయదవన్నా ఎదురు తంబలగన్నా. రాజేంద్ర మాటను మధ్యలో తుంచేసిందామె. తనందుకుంది. ముందుగన్నా బాకీ మూటగన్నా. ఈ పాత పాట భీమశంకరం గారిది గాని ఆరింటికి కార్యక్రమం అయితే అప్పుడే బయలుదేరావేం? అదే మాట నేను అడుగుతున్నా. ఇప్పుడే తలదులుపుతున్నావేం? మేకప్ వేసుకోవద్దు? నేను అక్కడ హాల్ని మేకప్ చెయ్యాలి. ఉపన్యాసాలిచ్చేవారి గొంతుల్ని మేకప్ చెయ్యాలి. తెలిసిందా? తెలిసింది బానిసయ్య గారు అంది ఉడుక్కుని. ధర్మరాజు మెమోరియల్ బళ్ళో పనిచేసినంత మాత్రాన మెంబర్లందరికీ చాకరీ చేయాలని అనుకోవడం శుద్ధ పొరపాటు అనుకుంది. అతన్ని ఏడిపించాలి అనుకున్నప్పుడు బానిసయ్య అంటుంది. ఏం చేస్తాం బంగారు, అంతా నీలాంటి అదృష్టవంతులే ఉంటారా అని ముసిముసిగా నవ్వాడు. బంగారు శిల్ప ముద్దు పేరు. చిన్నప్పుడు పచ్చగా అందంగా ఉందని చుట్టుపక్కల వారు పెట్టిన పేరది. ఏయ్, మళ్ళీ బంగారన్నావంటే బడితిపుచ్చేస్తాను. ఇదిగో ఒక్క సంగతి గుర్తుంచుకో. ఎంత పనున్నా ఎవరు పిలిచినా నువ్వు మాత్రం నా నాట్యం అయిపోయే వరకు ఆ పక్కనే ఉండాలి. జీ హుజూర్ అన్నాడు కొంటిగా నవ్వుతూ. ఆ నవ్వెందుకు? బొంగమూతి పెట్టింది. భీమశంకరం గారు కూడా తన ఉపన్యాసం అయ్యే వరకు అక్కడే ఉండమన్నారు. అయితే నేను భీమశంకరం గారు ఒకటేనా? ఏడుపు ముఖం పెట్టింది. గిరిజమ్మ రావడం చూసి అతను గబగబా బయటకు వెళ్ళిపోయాడు.
అతనికి శిల్ప నవ్వులో ఓ ప్రత్యేకత కనిపిస్తుంది. ఆమె సమక్షంలో మల్లెల సౌరభం ఉంటుంది. అతను బడి ఆవరణ చేరి అలంకరణలన్నీ పర్యవేక్షించాడు. అతను మైకులు చూస్తుండగా ఓ మనిషొచ్చి భీమశంకరం గారు పిలుస్తున్నారని చెప్పాడు. అవతల వీధిలో ఉన్న లక్ష్మీభవన్కు వెళ్ళాడు. రావయ్యా రా, కాలం మారిపోతుంది, పెద్ద చిన్న గౌరవం లేదు జనానికి అన్నాడు. రాజేంద్ర నవ్వుకున్నాడు. కొందరికి పేర్లు అతికినట్టుంటాయి. శిల్ప నిజంగా శిల్ప చేతిలో అత్యంత మెలకువతో రూపుదిద్దుకున్న శిల్పంలా ఉంటుంది. భీమశంకరం గారు పూర్తిగా దానికి విరుద్ధం. సన్నగా గెడకర్రలా అస్థిపంజరానికి బట్టలు వేసినట్టు కనిపిస్తాడు. ఆయన వేసుకునే ఖద్దరు బట్టలు కండువా చూసి ఆయన బరువు కంటే బట్టల బరువు ఎక్కువ అంటారు కొందరు. మీ ఉపన్యాసం చూసుకున్నారా? చూసుకోవడం ఏమిటయ్యా, ప్రాక్టీసు చేశాను. ఆడిటోరియం బద్దలైపోదు. పోతే మళ్ళీ మీరే కట్టించాలి అన్నాడు నవ్వుతూ. నిన్నెందుకు పిలిచానో తెలుసా? ఇప్పుడు నా ఉపన్యాసం వినాలి. అతను చెబుతుంటే విన్నాడు. ఈ మాత్రం చాలండి, మీరేం పెద్ద ఉపన్యాసకులు కాదు కదా. ఆ మాటే వద్దంటాను, పుట్టగానే ఉపన్యాసాలు వస్తాయటయ్యా, ఒక్కసారి మా రాణిగారిని కలుసుకో అన్నాడు. తేలిగ్గా నిట్టూర్చి లేచాడు రాజేంద్ర. లోపలికి వెళ్ళాడు. మధ్యహాల్లో కూర్చుని ఏదో చదువుతోంది సావిత్రమ్మ. రారాజా, ఏంటి హడావిడి? ముసుముసుగా నవ్వింది. ఏముందండి, ఈరోజు పాఠశాల వార్షికోత్సవం, భవనం సరిపోవడం లేదని నృత్య ప్రదర్శన ఏర్పాటు చేసి చందాలు వసూలు చేశాం అన్నాడు. అమ్మా, నేను నాట్యం నేర్చుకుంటానంటే వద్దన్నావు గునుస్తూ అంది శ్రీలక్ష్మి. అది అలగాజనం నేర్చుకుంటారు, నువ్వు మా ఇంటి మహారాణివమ్మా ఆప్యాయంగా కూతురు వీపు నిమిరింది. ఆ మాటలకు రాజేంద్ర చాలా బాధపడ్డాడు. మాట మార్చాలని ప్రయత్నించాడు. అమర్నాథ్ ఎప్పుడొస్తాడండి? రావాలి, రాశాను, వచ్చి వివాహం చేసుకుని వెళ్ళమని. శ్రీలక్ష్మి పెద్దదైందిగా అంది ఆమె కూతుర్ని చూస్తూ. అవును, వస్తానండి అతను నమస్కరించాడు. మీ అత్తకేం పిచ్చోయ్, అన్న కొడుకు అయినవాడివి ఇంట్లో ఉండగా మూడు ముళ్ళు వేయించి అచ్చటా ముచ్చటా చూడక కూతుర్ని సినిమా తారణ చేస్తానంటుందేం? ఆశలుండడంలో తప్పులేదు కదండి అని బయటకొచ్చాడు. సావిత్రి సమక్షంలో గిరిజమ్మ తనకు వరసకు అత్తవుతుందని గుర్తుకొస్తోంది. ఆమెకు వరసలంటే ఇష్టం లేదు. సూర్యచంద్రుల అంచు కండువా సర్దుకుంటూ కనిపించాడు భీమశంకరం. నిట్టూర్చాడు రాజేంద్ర. బాల్య వివాహాలు ఎంత అసమంజసమైనవో సావిత్రి భీమశంకరం గారిని చూస్తే తెలుస్తుంది. ఆమె అందంగా, ఎత్తుగా, లావుగా, మంచి పర్సనాలిటీతో మహారాణిలా ఉంటుంది. భీమశంకరం ఓ మహారాణిలా చూస్తాడామెను. మా రాణి అని సంబోధిస్తాడు. ఇదిగో రాజా, నేను మంచి మాటన్న చోటల్లా చప్పట్లు కొట్టు హెచ్చరించారాయన.
నవ్వుకుని బయటకొచ్చాడు. లక్ష్మీభవన్ పాతకాలపు మేడ. కాస్త దూరంలోనే అధునాతనంగా కట్టిన మరో మేడుంది. అదే Dharmaraju memorial school head master హరిచంద్రది. లోపలికి వెళ్ళి తలుపుకున్న కట్టెను తొలగించాడు. చిరుగంటల మోత వినిపించింది. రేడియో ముందు కూర్చున్న హరిశ్చంద్ర తలెత్తాడు. ఏమన్నా పనుందా సార్? ఇప్పుడేం పనిలేదు. రేపొచ్చి మీ మేడం గారికి సామాన్లు కావాలంటే తెచ్చిపెట్టు. ఏమంటాడు మన క్లీన్ ఆయన అన్నాడు. మంచిది సార్. ఆఖరి ప్రశ్నకు జవాబివ్వలేదు. భీమశంకరం అంటే జాలి, గౌరవం రెండూ ఉన్నాయి రాజేంద్రకు. హరిశ్చంద్ర నలుపైన చూపర్లను ఆకర్షించే గంభీర విగ్రహం. అతడు చాలా తెలివైనవాడు, సమర్థుడని అందరూ అంటారు. అతని భార్య రాధాదేవి అమ్మాయిల బడిలో హెడ్ మిస్ట్రెస్. అతనికి బాగా ఆస్తుందంటారు. ఉండే ఉండాలి, లేకపోతే హెడ్ మాస్టరీ చేస్తూ అంత అందమైన బంగళా కట్టడం అసాధ్యం. చూడు రాజా, గిరిజమ్మ ఇంటి నుండొచ్చే భోజనం వెనక గదిలో ఉంటుంది. పది మందికి సరిపడా టేబుల్ ఏర్పాటు చేయించు. మంచిదండి. మేడంగారు రానంటున్నారు, క్యారియర్ పంపించు అన్నాడు. మంచిది సార్. అతను గబగబా బడికి వెళ్ళాడు. జనం కిటకిటలాడుతున్నారు. బాయ్స్ వారందర్నీ కూర్చోబెడుతున్నారు. అందరికీ ఆదేశాలిచ్చి వేదిక అలంకరణ చూశాడు. కొందరు విద్యార్థులను పిలిచి ఎవరికి ఎవరు దండవేయాలో వివరించాడు. మైకులు చూసుకున్నాడు. సరిగ్గా ఆరు గంటలకు తెరలేచింది. మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అని ఇద్దరు ఆరేళ్ల అమ్మాయిలు అభినయం చేస్తూ ప్రార్థనా గీతం పాడారు. హడావిడిగా పెద్దలంతా వచ్చి కూర్చున్నారు. కాలం మారిపోతుందయ్యా, చిన్న పెద్ద లేదు. ఈ రాజా పంక్చువాలిటీ చూస్తే మండిపోద్ది అన్నాడు భీమశంకరం. మంత్రిగారు వచ్చారు కాబట్టి ప్రెస్ రిపోర్టర్సు వచ్చారు, ఫోటోగ్రాఫర్లు వచ్చారు. తెర రెండు నిమిషాల్లో మళ్లీ లేచింది. చీకటిగా ఉన్న వేదిక వైపు చూశారు. చిరుగజ్జల మోత, గాజుల గలగలలు వినిపించాయి. నీలపు రంగు లైటు పడింది. శిల్ప అంజలి ఘటించింది. చప్పట్లు మిన్నంటాయి. ఆ తర్వాత ఆమె నాట్యంతో ప్రేక్షకులను మరో లోకానికి తీసుకువెళ్ళింది. తెరపడే వరకు అందరూ ఒంటిమీద స్పృహలేనట్టు కూర్చుండిపోయారు. తెరపడిన నిమిషానికి గాని తేరుకోలేకపోయారు. ఐదు నిమిషాలు కరతాళ ధ్వనులతో ఆ ప్రదేశం మారుమ్రోగింది. రాజేంద్ర తెప్పరిల్లి పక్కన నిలబడి చెమట తుడుచుకుంటున్న శిల్పవంక చూశాడు. ఆ స్వేదబిందువులను ఒత్తాలని ఒక్కడుగు ముందుకు వేశాడు. నా తల్లి! గిరిజమ్మొచ్చి పమిటతో ఆమె నుదురొత్తింది. బొట్టు సవరించింది. అలా దిష్టిబొమ్మలా నిలబడకపోతే ఆ ఫ్యానిటి తిప్పు. రాజేంద్రను కొరకొరా చూసింది. అతను ఫ్యాన్ వేసి కంగారుగా వేదిక మీద కుర్చీలు బల్లలేయించే సమావేశానికి ఏర్పాటు చేశాడు. మంత్రిగారిని, హరిశ్చంద్రను, సినీ నిర్మాతగా పరిచయమైన నాగభూషణాన్ని, భీమశంకరాన్ని వేదికపైకి ఆహ్వానించాడు రాజేంద్ర. అందరూ వేదికపైకొచ్చారు. నాగభూషణానికి శిల్పచేత దండ వేయించు మెల్లగా చెప్పాడు హరిశ్చంద్ర. ఆ విషయం శిల్పకు చెప్పాడు. దండ ఎవరికి వేస్తారో కూడా మర్చిపోయినట్టున్నావు రాజా. ఆమె కోపంగా చూసింది.
శిల్ప, తర్క విత్కరాలకు సమయం కాదు. నా ఉద్యోగం ఉండాలంటే దండవేయ్ అన్నాడు అర్ధింపుగా. ఆమె క్షణం ఆలోచించింది. దండ తీసుకువెళ్లి అతని చేతికిచ్చి నమస్కరించింది. మరోసారి చప్పట్లు మోగాయి. హరిశ్చంద్ర కోపంగా చూశాడు. వెంటనే స్వాగతం చెప్పవలసిన బాధ్యత తన మీదుందని లేచాడు. ఇక్కడకు విచ్చేసిన కళాహృదయులకు స్వాగతం, సుస్వాగతం. నాట్య మయూరి, యువహృదయాలను లయ తప్పించిన వయారి కుమారి శిల్ప మా పాఠశాల విస్తరణ కార్యక్రమమునకు చేయూతనివ్వడం అభినందనీయం. మా బడి తరపున ఆమెకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చప్పట్లు మోత ఆగే వరకు అతను ఆగాడు. పాఠశాల స్థాపించిన వారికి డబ్బుంది, స్థాపించారు. కానీ దాన్ని నడపడం ఓ యజ్ఞం. ఈ యజ్ఞానికి సహాయ సహకారాలందిస్తున్న అదృశ్య హస్తమెవరిదో మీకు తెలీదు. సతీ సావిత్రి లాంటి భీమశంకరం గారి సతీమణి సావిత్రిదేవి. వారికి మేమంతా కృతజ్ఞులం. అతను బడి విస్తరణ కార్యక్రమం వివరించి మంత్రిగారి సహాయాన్ని అర్థించాడు. మంత్రిగారు లేచి శిల్పకు మెమెంటో అందజేసి ఆశీర్వదించి తన చేతనైన సహాయం చేస్తానని వాగ్దానం చేశారు. భీమశంకరం పేరు అనౌన్స్ చేశారు. సోదర సోదరీమణులకు వందనాలు. మా మామగారు చేసిన సేవ తెలుగు నుడికారాలతో యతి ప్రాసలతో చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. సభలో పూలబుట్ట వెదజల్లినట్టు నవ్వులు. రాసిచ్చింది చదవక స్వంత కవిత్వం మొదలుపెట్టాడేం విసుగ్గా గొణుక్కున్నాడు రాజేంద్ర. ధర్మరాజు ఎవరనుకున్నారు? కీర్తిశేషులైన నా భార్య తండ్రి. నా భార్యను ఈ సభకు రమ్మని ఆహ్వానించాం. ఈసారి కడుపులు చెక్కలైనట్లు నవ్వులు వినిపించాయి. కాలం మారిపోయింది. మా కాలంలో ఉపన్యాసం అంటే బుద్ధిగా కూర్చునేవారం. రాజేంద్ర కళ్లతో హెచ్చరించాడు. తన ధోరణాపాడు. ధర్మరాజుగారు పోయాక సంతాన సభలు పెట్టి కళ్ళు తుడుచుకున్నారందరూ. సంతాప సంతాప సభ ప్రాంప్టింగ్ వచ్చింది నవ్వుల మధ్య. ఆ అదే సంతాప సభ పెట్టించాలి అనుకున్నారు. ఇదేం బాగాలేదని ఆయన పేరు నాలుగు కాలాల పాటు నలుగురు చెప్పుకునే పని చేయాలని పెద్దలతో సంప్రదించాను. రాజేంద్ర తల బాదుకున్నాడు. మరోసారి హాలు దద్దరిల్లిపోయింది నవ్వులతో. ఆఖరు వాక్యం చదివి చాలించండి. హరిశ్చంద్ర చూపులతోనే ఆజ్ఞాపించాడు. ఒక్క నిమిషం తర్వాత నవ్వులాగాయి. కలకలం తగ్గలేదు. అతను కాగితం విప్పాడు. ఈ మంచి కార్యక్రమం వల్ల మా మామగారి ఆత్మకు శాంతి కలుగుతుంది. కాగితం మడిచాడు. మా మామగారితో పాటు వేదికనలంకరించిన పెద్దలందరి ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. నవ్వులతో హాలు రేకులు ఎగిరిపోతాయేమో అనిపించింది. ఆ తర్వాత ఎవరు మాట్లాడింది వినిపించుకోలేదు. రాజేంద్ర లేచి శిల్ప నాట్యం తర్వాత అంశం ప్రదర్శింపబడుతుందని ప్రకటించి తెరదించాడు. వాద్యగాళ్లు గాత్రధారిణి సంసిద్ధంగా ఉన్నారు.
కను కొసలలో కాటుకరేఖ సవరించుకుని పౌడరద్దుకుని వేదిక మీదకు వెళ్ళిందామె. కృష్ణ శపథం ప్రారంభించింది. పెద్దలంతా భోజనాలకు బయలుదేరారు. భీమశంకరం గారు చెమట తుడుచుకుంటూ వచ్చాడు. ఎలా మాట్లాడనంటావు, జనాన్ని బాగా నవ్వించాను కదూ అన్నాడు అమాయకంగా. మీతో పెద్ద చిక్కొచ్చి పడిందండి, రాసిచ్చింది చదవలేకపోతే ఎలా? కాస్త విసుక్కున్నాడు రాజేంద్ర. ఆ హరిశ్చంద్ర చూడు గడగడా చెప్పేస్తాడు. నేను చెప్పబోయాను. వెదవది. పోయిన ఐదేళ్లలో సంతానం, అధిక సంతానం, సంతాన నిరోధకం అనే కదా ఏ సభలో మాట్లాడినా అలవాట్లో పొరపాటు. ఉపన్యసించడం కూడా ఒక కళగాని స్వంత కవిత్వంతో అబాస్పాలు చేయకండి. అసలు ముందు కూర్చున్న వాళ్లకు బుద్ధి లేదు. పెద్దలతో సంప్రదించాను అంటే తప్పేం, హెహెహే అంటూ వెకిలిగా నవ్వుతారు. రాజేంద్ర అతని పొరపాటు చెప్పాడు. ఊరుకుందు మరీ బడాయి, అలా వినిపించుంటుంది అని హడావిడిగా వెళ్ళిపోయాడు. అందరి ఆత్మలకు శాంతి అంటారా అని నిలదీయగలడు అనుకున్నట్టున్నాడు. అయ్యా, హరిశ్చంద్రగారు రమ్మంటున్నారు. భీమశంకరం ఇంట్లో పనిచేసే కుర్రాడు పిలిచాడు. వడ్డనేగా నువ్వు చేయగంగు అన్నాడు శిల్ప కోరిక గుర్తు తెచ్చుకుని. నీకు ఆశ్చర్యం కలిగించే ఐటెం ఒకటి ఉంటుంది, అది ఆఖరణ ప్రదర్శిస్తాను. నువ్వు వెళ్ళిపోయి బానిసయ్యా అని పిలిపించుకోవాలనుకుంటే నీకు నాకు రామ్ రామ్. అనాథ అని అందరూ యావగించుకున్నా సరే ఏ జన్మ సుకృతమో శిల్ప అభిమానం సంపాదించగలిగాడు. అది పోగొట్టుకోలేడు. ఇప్పుడు తను వడ్డం దగ్గరకు వెళ్ళకపోతే ఏమవుతుందో తెలుసు. తెలిసినా శిల్ప కోసం ఆ నిందలు, నిష్ఠూరాలు, తిట్లు భరించడానికే సిద్ధపడ్డాడు. ఎవరవే నీవెవరవే ఉలిక్కిపడి ఒక్కడుగు ముందుకు వేశాడు. ఆమె అభినయిస్తుందా ప్రశ్నకు జవాబుగా. శిలగా మారిన గుండెల్లోన ఆమె అతని వైపు ఓ చిరునవ్వు విసిరి మళ్లీ నాట్యంలో లీనమైంది. తన భావాలకు రూపకల్పన, తన గీతాలకు సార్థకత. తాను ఊహించని విధంగా రాగాలు కట్టించి అభినయం చేస్తోంది. అతని హృదయం పున్నమినాటి తరంగమే అయింది. జనం అభినందనా పూర్వకంగా వన్స్మోర్ అంటుంటే స్పృహలోకొచ్చినట్టు నడిచి మైకు దగ్గరకు వెళ్లి మరోసారి ఏర్పాటు చేస్తామని ఇప్పటికి మన్నించమని కోరాడు. జనం గోలగారుస్తూ వెళ్ళిపోతున్నారు. గిరిజమ్మ పెద్దలతో ఉంది. పక్కనే ఉన్న గదిలో సకీనా, శిల్ప ఉన్నారు. సకీనా అలంకారాలు తీస్తోంది. రాజేంద్ర గుమ్మంలో అలాగే నిలబడిపోయాడు. ఎలా ఉంది నా నృత్యం? అల్లరిగా చూసింది. నీకా పాటలు ఎలా దొరికాయి? దొంగిలించాను. సకీనా, వెళ్ళి రెండు కూల్ డ్రింకులు పట్రా అంది శిల్ప పూలజడ విప్పేస్తూ. సకీనా వెళ్ళిపోయింది. నీది నిజంగా బండబారిన గుండె. అభినయానికి అభినందనలు తెలిపావా? నిష్ఠూరంగా చూసింది. ఆ కళ్లల్లోని ఆకర్షణ అతన్ని వివసుణ్ణి చేసింది. ఆమె దగ్గరగా వెళ్ళి ఆమె ముఖం రెండు చేతుల్లోకి తీసుకున్నాడు. నీలాంటి కళామతల్లి ముద్దుబిడ్డను అభినందించగల ఆర్థిక స్తోమత లేదు శిల్ప అన్నాడు. మైమరిచిపోయినట్టు ఆమె పెదాలపై బుగ్గలపై గాఢంగా ముద్దు పెట్టాడు. ఇద్దరూ ఒక్క క్షణం సర్వం మరిచిపోయారు.
రాజా, ఆమె చేతులు అతని మెడ చుట్టూ పడ్డాయి. అసలు నీకు బుద్ధిలేదు సకీనా, ఆ అమ్మాయి కలసటగా ఉంటుందని ఏదైనా దగ్గర పెట్టుకోరు. గిరిజమ్మ కంఠం వినిపించింది. ఇద్దరూ సుషుప్తావస్థ నుండి మేల్కొన్నట్టు దూరం జరిగారు. నీకెక్కడేం పని? అవతల హరిశ్చంద్ర గారు చెయ్యన్నట్టున్నారు. రాజేంద్రను మండిపడ్డట్టు చూసింది. అతను తల వంచుకుని వెళ్ళిపోయాడు. కూతురి కళ్లల్లోని కాంతి పరవసత్వం చూస్తే ఏదో జరిగిందని ఊహించింది గిరిజమ్మ. తల పంకించింది. శిల్పకు సరైన యాంగిలే దొరకడం లేదు పడుకోవాలంటే. కాసేపు అటు దొర్లింది, ఇటు దొర్లింది. ఆమె అణువణువు కొత్త అనుభవంతో పులకించిపోతోంది. రాజా అనుకుంది మరోసారి. పొద్దట్నుండి అతని రాక కోసం చూస్తోంది. అతను రాలేదు. గేటు చప్పుడైంది. ఆమె హృదయం పురివిప్పిన మయూరంలా నాట్యం చేసింది. ఒక్కంగలో వరండాలోకొచ్చి నీరుగారిపోయింది. వచ్చింది రాజేంద్ర కాదు, హరిశ్చంద్ర. రాత్రి వాళ్ళు పిలిచినప్పుడు వెళ్లలేదని అతన్ని మెత్తగా తన్నించలేదు కదా. ఈ ప్రబుద్ధుడింకా రాలేదా? హరిశ్చంద్ర అడిగాడు. బళ్ళో లేడా? ఆదుర్దాగా అడిగింది శిల్ప. రాత్రి కార్యక్రమాలయ్యి అతిథులను సాగనంపేసరికి చాలా రాత్రి అయింది. నేను బడికి వెళ్ళలేదు అన్నాడు. అతనొచ్చి కూర్చున్నాడు. గిరిజమ్మ హడావిడిగా మర్యాదలు చేసింది. కాఫీ టిఫిన్ తెప్పించింది. నిర్మాతగారు ఏమన్నారు? అమ్మాయి అన్ని విధాలా నచ్చింది, కానీ అతని సమస్యలు అతనుకున్నాయి. ఇంకా ఏదో చెప్పబోయాడు. అప్పుడే రాజేంద్ర లోపలికొచ్చాడు. అమ్మయ్యా అనుకుంది శిల్ప. హరిశ్చంద్ర, గిరిజమ్మ అతన్ని చూపులతోనే కాల్చేసేలా ఉన్నారు. అతను అలసటగా నిద్రలేకపోవడం వల్ల ఎర్రబడిన కళ్లతో వారి వంక చూసి నమస్కరించాడు. నక్క వినయాలు చాలుగాని నీకు చాలా పొగరు. అసహాయంగా చూశాడు రాజేంద్ర. అతిథులున్నప్పుడు నువ్వక్కడుండి ఏర్పాట్లు చూడవలసిన బాధ్యత నీకు లేదా? హరిశ్చంద్ర మాటల్లా లేవు, ఉరుముల్లా ఉన్నాయి. నీకు భయభక్తులున్నాయా? నీ ముఖం చూసి ఉద్యోగం ఇచ్చారని అనుకుంటున్నావా? గిరిజమ్మ ఎగిరిపడింది. శిల్పకు తన బాధ్యత గుర్తుకొచ్చింది. తను మౌనంగా ఉంటే రాజేంద్ర ఉద్యోగం ఊడినా ఊడొచ్చు. అంకుల్, రాజాదేం తప్పులేదు. జనం ఎంత గోల్చేశారని వన్స్ మోర్ వన్స్ మోర్ అని అన్నప్పుడు అతని దగ్గర లేకపోతే తెరచించేవారు. మీకు చెబుతానని నేనే ఉండమన్నాను అంది ఆదుర్దాగా. గిరిజమ్మ కళ్లల్లో లీలగా భయం కదలాడింది. నువ్వు ఉండమన్నావు, ఆ విషయం నాతో చెప్పొచ్చుగా. కాస్త తగ్గాడు హరిశ్చంద్ర. భీమశంకరం గారికి చెప్పానే మీకు చెప్పమని అంది. మతిమరుపు వాళ్ల బలహీనత ఇలా ఉపయోగించుకుంటున్నందుకు మనసులో బాధపడుతూ. ఆ అమ్మాయి ఉండమనగానే ఉన్నావు, బాగానే ఉంది. ఈసారి ఊరుకుంటున్నాను. కమిటీ వారి దృష్టికి తేవలసి ఉంటుంది. ముఖం చిట్లించాడు హరిశ్చంద్ర. రాజేంద్ర ఏడవలేక నవ్వుతూ ధన్యవాదాలు చెప్పి తుండు తీసుకుని పెరట్లోకి వెళ్ళాడు. వాళ్లు రగిల్చిన అగ్ని చల్లారాలి అన్నట్టు పది పన్నెండు చేదల నీళ్లు తలపై పోసుకున్నాడు. ఆ వాళ్ల మీద కోపం చేద మీద బావ మీద చూపించి తాగడానికి నీళ్లు లేకుండా చేయకు. శిల్ప అండంతో చేద కింద పెట్టాడు. Thanks శిల్ప, ఈరోజు నా ఉద్యోగం నిలబెట్టావు. నిజంగా నా కోసమే ఉన్నావు. నేను చేసిన ఉపకారం ఏముంది రాజా, నీకు రోషం లేదు?
నాలాంటి వాడికి రోషం ఎందుకు పనికిరాదు శిల్ప. అనాథలను అనే హక్కు అందరికీ ఉంది. అనాథ అనాథ అని నిన్ను నువ్వే ఎందుకు కించపరుచుకుంటావు? నీ హక్కుల్ని నువ్వు కాపాడుకోవాలి గాని ఎవరో వచ్చిస్తారా? అతను తోచనట్టు భుజం మీద రాసుకున్నాడు. అవును, ఆ బళ్ళో ఉద్యోగం లేకపోతే బ్రతకలేవా? కూలి చేసుకునేవాడికి ఉంటుంది రోషం. రోషం లేక కాదు శిల్ప, కృతజ్ఞత. అది నన్ను కట్టిపడేస్తుంది అన్నాడు మెల్లగా. దానికి ఒక అంతు పంతు ఉంటుంది. నువ్వు చేయనన్నావా? మంచికి పోయి మనం తగ్గుంటే మన పొరపాటెక్కడో ఉందనుకుంటారు అంది. అతను మాట్లాడక టవల్ తీసుకుని తల తుడుచుకున్నాడు. ఏం చేస్తున్నావు బంగారు? గిరిజమ్మ ఉత్సాహంగా వచ్చి ముఖం చిట్లించింది. ఆమె తల్లి వెంట వెళ్ళిపోయింది. రాజేంద్ర గది పక్కనున్న వేప చెట్టు మొదట్లో కూర్చున్నాడు. హాయిగా తేలిగ్గా ఉంది. వారం రోజుల నుండి ఒక్క క్షణం తీరికలేనట్టు గడిపాడు. మనం పాతిక వేలు పెట్టుబడి పెడితే అతను సినిమా ప్రారంభిస్తాడు. ఒక్కసారి మనమ్మాయి తెర మీద కనిపిస్తే నిర్మాతలే ముందుకొచ్చి అందాల నాయకుల పక్కన, అగ్రనటుల పక్కన హీరోయిన్ అవుతుంది. హరిశ్చంద్రకాంఠం కంచులా వినిపించింది. అంత డబ్బు నా దగ్గర ఎక్కడిది హరిగారు? భూములున్నాయి. చేయించిన వాడి దయాదాక్షిణ్యాలుంటే సంవత్సరపు ఖర్చు వస్తుంది. లేకపోతే సంవత్సరమంతా కటకట్లాడిపోవాల్సిందే. అమ్మాయి పెళ్లికని ఇరవై వేలు ఫిక్స్డ్ డిపాజిట్లో ఉంది. అది తీస్తే? ఆయన నవ్వు వినిపించింది. శిల్ప తారైతే ఈ ఇరవై వేలు పందిరి వేయడానికి సరిపోవు, ఆలోచించుకోండి. అతను వస్తున్నాడని గ్రహించి రాజేంద్ర పక్కకు తప్పుకున్నాడు. అతను జీపు తీసుకుని వెళ్ళిపోయాడు. అదృష్టవంతుడు. భీమశంకరం గారి జీపు, డాక్టర్ గారి స్కూటరు రెండూ ఇతని దగ్గరే ఉంటాయి. అతను వెళ్ళిపోయాక తుండు ఒంటినిండా కప్పుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు. కిటికీ దగ్గర నిలబడి తలదూకుంటుండగా శిల్ప బయటకు వెళ్లడం గమనించాడు. రాజా! బయట నుండి గిరిజమ్మ గావుకేక వినిపించింది. వస్తున్నానండి. బయటకొచ్చాడు.